ఒక్కొక్కరిని కదిలిస్తే ఆ కాళరాత్రి తాలూకు జ్ఞాపకాలు కన్నీళ్లలా రాలుతున్నాయి. మేమైతే బతికిపోయాం. దిక్కుతోచక తమ కళ్ళెదుటే బతుకు బుగ్గైన వాళ్ళని గుర్తు చేసుకుంటుంటే వింటున్న వాళ్ల గుండెలు చెరువవుతున్నాయి. ఆ పీడకల మళ్లీ రావద్దు తండ్రి అని దేవుణ్ణి వేడుకుంటున్నారు.
కళ్ళెదుటే అంతా జరిగిపోతుంటే ప్రాణాలు గుప్పిట పెట్టుకుని బతుకు జీవుడా అని బయటపడ్డవాళ్లు కర్నూలు ప్రభుత్వాసుపత్రిలో ఊపిరి పీల్చుకుంటున్న ఈ పదకొండు మంది నిజంగానే మృత్యుంజయులు.
కొందరు విండో పగ పగలగొట్టి, కొందరు ఎమర్జెన్సీ డోర్ పగలగొట్టి ఇక దిగేసిర్రు. ఇక నేను కూడా అట్లనే దిగేసిన. మేము దిగిన వన్ మినిట్కే అది బ్లాస్ట్ జరగడం జరిగింది. ఇప్పుడు మేము డోరు విరగొట్టే ముందే మొత్తం అది స్మోక్ రావడం జరిగింది. ఏసీ బస్ కదా, సో ఇబ్బంది అయింది అన్నట్టు. సో క్విక్గా రెస్పాండ్ అయ్యారు మిగతా ప్యాసింజర్స్ కూడా. సో అది విరగొట్టి మేము బయటకు వచ్చేసినాం ఇక. సో అప్పటి కొంచెం ఉండే భయం ఉంటుంది, ఎలాగో ఉంటుంది, పానిక్ సిచ్యువేషన్లో ఉండే బయటకు వచ్చేసినాం ఇక.
బస్సు కిందకు బైక్ వెళ్లిన కాసేపటికే లోపలంతా దట్టమైన పొగ, కంటికెదురుగా ఏమీ కనిపించని పరిస్థితి. కొందరు అద్దం పగలకొట్టి బయటికి దూకి ప్రాణాలు దక్కించుకున్నారు. మరికొందరు బయటపడే మార్గం లేక బస్సులోనే సజీవ దహనమయ్యారు.
ట్రై చేసిన వరకు రాగలిగారు. మిగతా వాళ్ళు ఆ స్మోక్‌లో పాపం ఎంతగా హెవీ స్మోక్ వచ్చిందంటే ఎదురెదురుగున్న మనుషులు కూడా కనిపించలేదు. ఛాన్స్ ఉన్న వాళ్ళు బయటకొచ్చారు. ఛాన్స్ రాలేని వాళ్ళు ఉండిపోయినారు. ఉండే ఒకటే కదా ఎమర్జెన్సీ ఎగ్జిస్ట్. దాన్ని ట్రై చేసాం, అది స్ట్రక్ అయిపోయింది. అందుకని బ్యాక్ విండో పగలగొట్టి వచ్చేసాం. మిగతా వాళ్ళు మేబీ నిద్రలో ఉన్నారు. వాళ్ళకి కనిపించలేదో తెలీదు కానీ రాలేకపోయారు.
ఉన్న ఒక్కగానొక్క డోరు ఓపెన్ కాలేదు. బైక్ బస్సు కిందకు వెళ్లడంతో డోర్ ఓపెన్ అయ్యే కేబుల్ తెగిపోయింది. ప్రమాద తీవ్రతకు అదే కారణమని తెలుస్తోంది. క్షణాలు గడిచే కొద్దీ ప్రాణాంతకమే అని తెలుసుకొని కొంతమంది బస్సు అద్దాలు పగలకొట్టుకొని దూకేశారు. సేఫ్ జర్నీ కోసం తామెక్కిన బస్సు క్షణాల్లో కళ్ల ముందే తగలబడిపోతుంటే మౌన ప్రేక్షకుల్లా నిలబడిపోయారు.
నేను నిద్రలో ఉన్నానండి. నాకు ఐడియా లేదు అసలు ఏం జరిగిందనేది. నేను నిద్ర లేసేటప్పటికి మంటలు అంటుకొనున్నాయి బస్సులో.
మీరు దిగిన ఎంతసేపటికి బస్సు పూర్తిగా దహనం అయిపోయింది?
ఆహ్, మేము దూకిన ఒక ఐదు నిమిషాలండి. ఎక్కువ టైం లేదు. మేము లేసి మేలుకునేటప్పటికే హాఫ్ ఆఫ్ the బస్‌కి మంటలొచ్చేసాయి. సో, ఫ్రంట్ సైడ్ అంతా మంటలొస్తున్నాయి. ఇంకా మేము ముందుకు నడుచుకొచ్చుకునేటప్పటికి ఫుల్ స్మోక్ వచ్చేసింది అంతే. వితిన్ ఫైవ్ మినిట్స్ అంతే. మేము దూకిన ఒక ఐదు నిమిషాల కల్లా మ హ్మ్. బాగా మంటలొచ్చేసాయి.
వచ్చేసి ఏసీ బస్ కాబట్టి మొత్తం క్లోజ్డ్ ఉంటుంది. సో విండోస్ పగలగొట్టడం కూడా అంత ఈజీ కాదు, అది ఎవరి వల్ల కూడా అంత ఈజీగా కాదు. నేను ఇంకో ఆయన ఇంకో త్రీ మెంబర్స్ కలిపి ఒక విండో పగల కొట్టాము, ఇంకా ఇద్దరు కలిసి ఇంకో విండో పగల కొట్టారు. అలా మొత్తం కలిపి ఒక పదిహేను మంది వరకు అయితే బయటకు వచ్చాము. పదిహేను మంది నుంచి మేము బయటకు వచ్చాక ఒక ఐదు పది నిమిషాలకి మొత్తం అల్లకల్లోలం అయిపోయింది.